శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఈ శుభవార్త నీకోసమే తెచ్చాను. ఈరోజు నిన్ను ఎంచుకున్నాను తల్లి. ఇది ఈ రోజుకి మాత్రమే, వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు మన కోసం తెచ్చినటువంటి ఆ శుభవార్త ఏమిటో సాక్షాత్తు సాయినాథుని మాటలలోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి పడుతున్న కష్టం, దుఃఖం గురించి ఇక ఏమాత్రం ఆలోచించాల్సిన పని లేదు. ఇక నువ్వు దిగులుగా ఉండాల్సిన అవసరం అంతకంటే లేదమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్న దాని గురించి త్వరలోనే ఒక ముగింపు రాబోతోంది బిడ్డా. నీకు చాలాసార్లు చాలా సందేశాలు పంపాను కదా, ఇప్పుడు కూడా ఆ సందేశం పంపడానికే నేను నీ ముందుకొచ్చాను. నువ్వు అనుకున్న కోరిక నెరవేరే కాలం వచ్చేసిందని చెప్పడానికి ఈ సందేశం నీ ముందుకు తెచ్చాను బిడ్డా. ఇక నువ్వు ఏమాత్రం భయపడకు. నీ సమస్యలన్నీ నా చేతుల్లో పెట్టుకొని తీసుకొచ్చాను. ఇక నీకు ఎప్పుడూ కష్టం అనేది రాదమ్మా. నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే ఒక్కసారి నీ సమస్యలను నా చేతిలో పెట్టాక ఇక నువ్వు వాటి గురించి ఆలోచించాల్సిన పని లేదు. నువ్వు కోరుకున్న అందమైన జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. నీ సమస్యలన్నింటినీ నా చేతిలో పెట్టుకుని నేను మోస్తాను బిడ్డా. నా మాట ఎప్పుడూ అబద్ధం కాదు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నా బాబా నన్ను కాపాడుతారు, నా చెయ్యి వదలరు అని నన్ను నమ్మిన వారిని నేనెప్పుడూ విడిచిపెట్టను. నువ్వు నా కోసం ఎన్నోసార్లు ఎక్కడెక్కడో వెతికావు కదా తల్లి. ఇక నువ్వు వెతకాల్సిన అవసరం లేదమ్మా. నేనే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నా ఈ మాటలు నీ దగ్గరకు చేరేలా చేశాను.
నేనెప్పుడూ కూడా నీ మనసు ఆనందపడే వాక్కులే కాదు, నీకు వరాలు కూడా ఇస్తాను బిడ్డా. ఈరోజు నా ఖజానా తలుపులు నీకోసం తెరిచాను. ఏది ఎప్పుడు నీకు చేరాలో అది నేనే స్వయంగా చేరుస్తాను తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. పేరు ప్రతిష్టలలో గొప్పవానిగా ఎదుగుతావు బిడ్డా. నిన్ను నడిపించేది నేనే అన్న విషయం నువ్వు గుర్తించుకో. బాబా నాకు అది చెయ్యి ఇది చెయ్యి అని నువ్వు నాకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఒక తండ్రిగా నా బిడ్డలకు ఏది కావాలో నాకు బాగా తెలుసు. రాబోయే కాలంలో నేను చేసే పనుల గురించి తెలుసుకుని నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చెప్తావమ్మా. నువ్వు అడిగిన దానికన్నా నీకు ఎక్కువగానే ఇస్తాను. అప్పుడు నువ్వు నా కళ్ళలోకి చూసి ఆనంద బాష్పాలు పెట్టుకుంటావు. నేను కూడా ఆ సందర్భం కోసమే ఎదురు చూస్తున్నాను బిడ్డా. ఆ కన్నీటిలో ఉన్న సంతోషం నాకు ఎంతో తృప్తినిస్తుంది. నేను నీ ఇంటిలో ఉన్నంత వరకు నువ్వు కోరుకున్నవన్నీ నీకు చేరేలా చేస్తాను. నీకు రావాల్సిన విజయం కూడా నీకు అందిస్తాను బిడ్డా. నీ సాయి ఉండగా నువ్వు ఏమాత్రం దిగులు పడాల్సిన పని లేదమ్మా. ధైర్యంగా ఉండు. నీ అవసరాలను తీర్చడానికి నేనున్నాను కదా తల్లి. నేనే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చి నా మాటలు నీకు చేరేలా చేశాను. ఇది నువ్వు వింటే నువ్వు అదృష్టవంతురాలివి. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని అనుకున్న నీకు ఇక నీ ముఖంలో ఆనందం మాత్రమే ఉంటుంది. కృతజ్ఞతలు చెప్పడానికి నువ్వు నా దగ్గరకు తప్పకుండా వస్తావు. ఆ రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. అప్పుడు ఆ సమయంలో అంతటి సంతోషంలో ఉన్న నిన్ను చూస్తూ నేను కూడా ఆనందంగా ఉంటాను బిడ్డ. దిగులు పడకు. నీ ఎదురు చూపులను అబద్ధం కానివ్వను. నీకైనా మంచి నీకు జరగబోతోందమ్మా. ఇక కొన్ని రోజులు ఓపికగా ఉండు. ఆ కాలం త్వరలోనే రాబోతోంది. నువ్వు ప్రతినిత్యం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నేనెప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను బిడ్డా. నమ్మకంతో ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన సందేశాన్ని తన బిడ్డలకు అందజేశారండి. బాబాగారు ఏం చెప్పారో విన్నారు కదా ఫ్రెండ్స్. తన బిడ్డల కోరికలు అతి త్వరలోనే తీరబోతున్నాయని, తానెప్పుడూ కూడా తన బిడ్డల వెంటే నడుస్తూ ఉన్నానని, తన బిడ్డలు అతి త్వరలోనే తనకు కృతజ్ఞతలు చెప్పడానికి రాబోతున్నారని కూడా బాబాగారి సందేశంలో చెప్పారు.
ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను, ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఆ రోజు రావాలని, వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్పడానికి బాబా గారి దగ్గరకు వెళ్ళాలని. కృతజ్ఞతలు ఎందుకు చెప్తారండి? మన కోరిక, మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది నెరవేరినప్పుడు దానికి సంబంధించి కృతజ్ఞతలు చెప్పడానికి బాబా గారి దగ్గరకు వెళ్తున్నాం. అంటే మన కోరికలు తీరినప్పుడు ఆ ఆనందాన్ని పంచుకోవడానికి బాబా గారిని వెతుక్కుంటూ బాబా గారి దగ్గరకు వెళ్ళి ఆనంద బాష్పాలతో, బాబా నా కోరిక తీర్చావు తండ్రి, ఇన్నాళ్ళ నా నిరీక్షణకు ఒక ముగింపు ఇచ్చావు బాబా అని ఆనంద బాష్పాలతో ఆ తండ్రిని వేడుకుంటాం. ఆ సందర్భం ప్రతి ఒక్క బిడ్డకి రావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ చుట్టూ ఉన్నవాళ్ళు మిమ్మల్ని నిరుత్సాహపరచాలని చాలా మాటలు చెప్తూ ఉంటారండి. ఆ మాటలు మీరు వినొద్దు. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో మనుషులు ఎలా ఉన్నారంటే, మనకేదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య తీరడానికి ఉపాయం చెప్పరండి. ఆ సమస్యలో మనం మునిగిపోయి దానివల్ల ఇబ్బంది పడిన తర్వాత మన భుజం మీద చెయ్యేసి, బాబు నువ్వు బాధపడొద్దు, అమ్మా నువ్వు బాధపడొద్దు, నీకు నేనున్నాను అని ఓదార్పు ఇస్తారనమాట. ఆ ఓదార్పు ఇవ్వడం వాళ్ళకి ఇష్టం. అంతేకాని అరేరే ఒక సమస్య వచ్చిందే, ఇతను నా సమస్య నుంచి బయటపడేస్తే తన ఫ్యామిలీ బాగుంటుందని ఆ ముందు మాత్రం ఆలోచించరు. మీరు తప్పకుండా ఇబ్బంది పడాలి. ఆ ఇబ్బందిని చూసి మీ మీద సింపతి చూపించాలి వాళ్ళు. వాళ్ళకి అదొక ఆనందం. అందుకని ఎవ్వరి మాట మీరు వినొద్దు. మీ ప్రయత్నం ఏదో మీరు చేస్తూనే ఉండండి. మీరు జీవించడానికి, మీరు ఎదగడానికి ఎన్ని దారులైతే బాబాగారు చూపిస్తారో అన్ని దారుల్లో మీరు నడవండి. తప్పకుండా మీరు అనుకున్నది మీరు సాధిస్తారు ఫ్రెండ్స్. బాబాగారు మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటారండి. మీరు ధైర్యంగా ఉండండి. ఎప్పుడూ కూడా నిరుత్సాహపడొద్దు. సంతోషంగా ఉండండి. ఆ సంతోషాన్ని జీవితాంతం మీకు బాబాగారు అందిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో nacchithe ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు ఓం సాయిరామ్.